ఈ దేశంలో ప్రజాస్వామ్యం అంటే మూడు స్తంభాలు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్, లెజిస్లేషన్, జ్యుడిషియరీ, ఈ మూడు స్తంభాలను కూల్చి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. పోనీ ఈ ఎమర్జెన్సీ ఈ దేశంలో ఏమైనా ఆపత్తు వచ్చిందనో లేకుంటే ఈ దేశంలో ఏమైనా క్లిష్ట పరిస్థితులు ఉన్నదనో కాదు, కేవలం తన పదవి కాపాడుకోవడం కోసం, తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం, తన ఈగోని కాపాడుకోవడం కోసం యావత్ దేశంలో ఎమర్జెన్సీ విధించి ఈ దేశంలో ఒక చీకటి రోజుని శాసించినటువంటి ఇందిరాగాంధీ చేసినటువంటి అనేకమైనటువంటి అంశాలు, యుద్ధం వలనో తిరుగుబాటు వలనో వచ్చేటువంటి ఇలాంటి ఆపత్తు కేవలం తన స్వార్థం కోసం ఈ ఎమర్జెన్సీ తీసుకొచ్చినటువంటి ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఎమర్జెన్సీ నేటికి 50 సంవత్సరాలు పూర్తవుతా ఉన్నది. ఆ రోజు ఇదే ఎమర్జెన్సీలో గౌరవ వాజ్పేయి గారు, అద్వానీ గారు, అనేకమైనటువంటి మన భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా జైలు పాలయ్యారు. మొన్ననే రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ గారు ఆ రోజు జైల్లో ఉంటే తన తల్లిదండ్రులు చనిపోతే కనీసం చివరి చూపులకు కూడా పంపకుండా నిరంకుశంగా వారిని జైల్లో ఉంచారన్న సంగతి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాంటి చీకటి రోజులు, ఎందుకంటే వాస్తవంగా కాంగ్రెస్ మనస్తత్వం కానీ కాంగ్రెస్ పాలనకు అదే దిక్కు ఈ రోజు కూడా అదే రకమైనటువంటి పాలన జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయలేదు, గౌరవించేటువంటి ప్రయత్నం చేయలేదన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ రోజు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిందో అదే రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి ఇందిరాగాంధీ యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రశ్నించే నాయకులందరినీ జైల్లో బట్టి లక్షలాది మందిని జైలు పాలు చేసి అనేకమైనటువంటి కేసులతోటి చిత్రహింసలు చేసిన సంగతి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. నేటికి కూడా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఇదే రకమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని వారు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా వారి నాయకత్వంలో ప్రజాస్వామ్యానికి విలువ ఉండదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించరు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో అయినా వారు పాలించేటువంటి రాష్ట్రాల్లో సామంతలు మాత్రమే పాలిస్తారు. వారు కేవలం ఢిల్లీకి మాత్రమే గులాములుగా పనిచేస్తారు. ఢిల్లీలో పోయి రోజులు రోజులు తరబడ్డా నెరిబడ్డా కనీసం అపాయింట్మెంట్ దొరకకున్నా వాళ్ళు telangana ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి రోజులు రోజులు అపాయింట్మెంట్ల కోసం వేచి చూసినా కూడా అపాయింట్మెంట్ దొరకకున్నా వాళ్ళు సామంతలుగా ఇక్కడ బతకాల్సిందే. అది వాళ్ళ ప్రజాస్వామ్య పద్ధతి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి చూడండి, గతంలో మీసా వంటి క్రూరమైనటువంటి చట్టాల ద్వారా కూడా ప్రయోగించి ఎంతోమంది నాయకులను చిత్రహింసలు చేసినటువంటి కాంగ్రెస్ పాలన నేటికి కూడా అలాంటి పాలనే అన్ని వారి పాలించేటువంటి రాష్ట్రాల్లో కొనసాగుతున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశంలో వాళ్ళు రాసిందే చట్టం, వాళ్ళు చేసిందే చట్టం అన్నట్టుగా కేవలం అబద్ధాల పునాదుల మీదనే తప్పుడు హామీలు ఇస్తూ ప్రజల్ని మోసం చేయడమే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే వారికి తెలిసిన ప్రజాస్వామ్యం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే కాంగ్రెస్ విధానం ఎట్లుంటుందంటే family first, party second, nation last. అదే బీజేపీ విధానం నేషన్ ఫస్ట్, పార్టీ సెకండ్, పదవులు లాస్ట్, కుటుంబం లీస్ట్. వారిది కేవలం కుటుంబ పాలన. ఆ రోజు ఎమర్జెన్సీ నుంచి ఈ రోజు వరకు కూడా ఇందిరాగాంధీ తర్వాత వారి కుటుంబానికి ప్రత్యేక చట్టం ఉన్నట్టు, ప్రత్యేక రాజ్యాంగం ఉన్నట్టు వారి కుటుంబమే ఈ రోజు కూడా ఇందిరాగాంధీ ఫిరోజ్ని పెళ్లి చేసుకున్నా, రాజీవ్ గాంధీ ఇటాలియన్ని పెళ్లి చేసుకున్నా, వీళ్ళందరూ కూడా ఆ ఫిరోజు ఇరాన్ దేశానికి చెందిన వాడైతే ఈమె సోనియా గాంధీ ఇటలీ. వీళ్ళ రాజ్యాంగము, వీళ్ళ ఆలోచన ఎప్పుడు కూడా విదేశీ ఆలోచన, విదేశీ చట్టాలను గౌరవించినంత, విదేశీ ఆలోచన చేసినంత ఈ భారతదేశ సంస్కృతిని, భారతదేశ రాజ్యాంగాన్ని వీళ్ళు గౌరవించరు. ఈరోజు కూడా రాహుల్ గాంధీ, ప్రియాంక ధ్యాసంతా వారి పూర్వీకులు చేసేటువంటి, పూర్వీకుల మీద ఉన్నటువంటి అభిమానము, పూర్వీకులకు చెందినటువంటి ఇరాన్, ఇటలీ గురించి వారి ఆలోచన ఉంటుంది తప్ప ఈ దేశం మీద వారి ఆలోచన ఉండదు.
ఆయన ఎటు కూర్చుని మేము.
ఇప్పటికీ ఏదో సాధించినట్టు, ఏదో చేసినట్టు ఇంకా ఇందిరాగాంధీ పేర్లు, రాజీవ్ గాంధీ పేర్లు పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇండ్లను కూడా ఇందిరమ్మ ఇండ్లను పెట్టుకుంటారు, ఏదో ఇందిరమ్మ సాధించినట్టు, దేశాన్ని ఏమో పెంచి పోషించినట్ల. వీరి ఆలోచన విధానం అంతా కూడా విదేశీ ఆలోచన, ఇటలీ ఆలోచన, ఇరాన్ ఆలోచన తప్ప మరొకటి కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి ఆలోచిస్తే telangana లో గతంలో ఫామ్ హౌస్ పాలన చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీ టూరింగ్ సీఎంగా మారిండు. ఇప్పటి వరకు 46 సార్లు ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం రోజులు రోజులు నెరిపడుతున్న రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకక తిరిగి వస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడతా ఉన్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక సామంత లెక్క ఢిల్లీకి సామంత లెక్క మాత్రమే పనిచేస్తా ఉన్నాడు. ఈరోజు telangana అధికారం అంతా కూడా ఢిల్లీ చేతిలో రిమోట్ కంట్రోల్గా నడుస్తున్నది. ఈయనది పదవి తుమ్ముతే ఊసిపోయే ముక్కులాగా ఏ క్షణం ఏ అపత్తు వస్తుందో అన్నట్టుగా ఉన్నన్ని రోజులు దొరికింది దొరికిన కాడికి, దోసింది దోసిన కాడికి అన్నట్టుగా ముఖ్యమంత్రి మంత్రుల పనితీరున్న తప్ప ఈ రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చిన హామీల గురించి, ఇచ్చిన 6 గ్యారంటీల గురించి ఆలోచించేటువంటి విధి విధానమే ఈ రాష్ట్రంలో కరువైందన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను.
చూడండి సార్, చూస్తున్నా.
పూర్తిగా ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల పాలు చేస్తే ఇంకా మూలిగే నక్క మీద కాయపడ్డట్టుగా ఈ పరిస్థితి ఇంకా దిగజారుతూ ఉన్నది తప్ప ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కానీ సామాజిక పరిస్థితి కానీ ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో మెరుగుపడే పరిస్థితులు కనబడతలేవు. రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చిన రోజే, భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిన రోజే మా బతుకులు బాగుపడతాయి అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్న సంగతి నేను ఒక్కసారి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కేవలం దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకునే ధోరణిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులు పనిచేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయకులే చెప్తా ఉన్నారు, ఊళ్ళలో తిరిగే పరిస్థితి లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చక ఇబ్బంది పడుతున్నట్టు. ఏదో నిన్న మొన్న సంబరాలు చేస్తున్నారట. దేనికి సంబరాలు చేస్తున్నారో, గతంలో ఒక రైతు బంధు ముంచేసినందుక, లేకుంటే మొన్నటి సీజన్లో సగం మందికి రైతు బంధు ఎగవేసినందుక, లేక ఇదే చివరి రైతు బంధు, తర్వాత మాకు పుట్ట కట్టుకుడు చేత కాదు, మేము పుట్టనే కట్టము, ఇదే చివరి రైతు బంధు అన్నట్టుగా వీడుకోలు పలుకుతున్నట్టుగా మీరు ఈ సంబరాలు చేస్తూ ఉన్నారు. అర్థం కావడం లేదు. ప్రతి 6 నెలలకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు వచ్చి 3 సీజన్లు, 2 సీజన్లు ఎగ్గొట్టిండ్రు, ఇయ్యలేనేమో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ప్రజలకు తెలుసు ఇవే చివరి రైతు బంధు కార్యక్రమం కాబట్టే మీరు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్వయంగా అన్నాడు, ఇప్పటికెళ్ళి సంబరాలు కాదు, ఇవే చివరి సంబరాలు అని చెప్తా ఉన్నాడు. అంటే ఇవే చివరి రైతు బంధు అనేది చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. వీళ్ళు కేవలం ఇచ్చిన హామీలు, సంక్షేమ కార్యక్రమాలు ఎగ్గొట్టడానికి మాత్రమే వీళ్ళు క్యాబినెట్ మీటింగ్లలో చర్చ చేస్తున్నారు తప్ప, వీళ్ళు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం ఆలోచన చేసే ఏ ఒక్క ఆలోచన కూడా వీళ్ళు చేస్తలేరు అన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. cm revanth reddy గారు, మీరు అరెస్టులతోటి మమ్మల్ని భయపెడితే భారతీయ జనతా పార్టీ భయపడే సమస్య లేదు. గతంలో బీజేవైఎం చేపట్టినటువంటి భూముల అమ్మకానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసేటువంటి ధర్నాలో మద్దతు పలికినందుకు ఒకవైపు assembly నడుస్తుండగా నన్ను అరెస్టు చేసి 2 గంటల సేపు హైదరాబాద్ మొత్తము తిప్పి మళ్ళా మరుసటి రోజు మేమందరం కూడా సెంట్రల్ యూనివర్సిటీ వెళ్తామంటే మా ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక రోజు పాటు అరెస్టు, గృహ నిర్బంధం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఎన్ని అరెస్టు చేసినా, ఎన్ని నిర్బంధాలు చేసినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాయకులమంతా ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చేటువంటి సమయం వచ్చింది. ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన మేము పోరాటం చేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా అమలు చేసే వరకు మీ మెడలు వంచి ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము నిలబడతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తామని మరొకసారి తెలియజేస్తా ఉన్నారు. రైతులకు బేడీలు వేసేటువంటి కిరాతకమైనటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రైతులకు మోసం చేసేటువంటి ప్రభుత్వం, విద్యార్థుల్ని ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని మోసం చేసిన ప్రభుత్వం, మహిళలకు మహాలక్ష్మి పేరు మీద 2500 రూపాయలు ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వం, పెద్ద మనుషులకు ఆసరా పెన్షన్ కింద 2000 4000 చేస్తామని మోసం చేసిన ప్రభుత్వం, పెళ్ళైన అమ్మాయిలకు తులం బంగారం పెడతామని చెప్పి మోసం చేసిన ప్రభుత్వం, వికలాంగులను సైతం 4000 నుంచి 6000 ఇస్తామని మోసం చేసిన ప్రభుత్వం. ఇది కేవలం మోసాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ప్రభుత్వం. కేవలం మోసం చేయడానికే మేము ఉన్నట్టుగా వారంతా కూడా కేవలం మోసం చేయడానికే పనిచేస్తున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ మీటింగులు గంటలు గంటలు ఏ రకంగా ఏ స్కీమ్ని కొట్టాలా, ఏ రకంగా ఏ స్కీమ్ని ప్యారలైజ్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నది తప్ప వీళ్ళు ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే ఆలోచన మాత్రం చేస్తున్నట్టుగా కనబడతలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా గతంలో ఇందిరాగాంధీ ఏ రకంగానైతే ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిందో అదే ఇందిరమ్మ రాజ్యం పేరు మీద ఈరోజు ఆ కుటుంబానికి సామంతగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో నడుస్తూ ఈరోజు రాష్ట్రాన్ని పూర్తిగా అబాసుపాలు చేయడమే కాకుండా పూర్తిగా భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరణ చేయడానికి మాత్రమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమం అమలు చేసే వరకు వారి మెడలు వంచి ప్రజల పక్షాన పోరాటం చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా స్థానిక ఎంపీ గారు కూడా పసుపు బోర్డు కోసం ప్రయాసపడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పసుపు బోర్డుని మంజూరు చేయించడమే కాకుండా దాన్ని నిజామాబాద్ కేంద్రంగా ఆఫీసుని స్థాపించడానికి స్వయంగా గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారిని ఇక్కడికి ఇన్వైట్ చేయడం, 29వ తారీఖు రోజు వారు వచ్చి పసుపు బోర్డు కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేయడానికి వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున రైతులు తరలి రావాల్సిందిగా కోరుకుంటూ, అదే మాదిరిగా ఆ రోజు బహిరంగ సభలో పెద్ద ఎత్తున అందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ, మరి దాని మీద మొన్న చంద్రశేఖర్జీ గారు, అదే మాదిరిగా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా సమీక్ష చేశారు. ఎంపీ గారు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మేము ఎమ్మెల్యేలు అందరం కూడా ఖచ్చితంగా మరి పర్యవేక్షణ చేస్తూ సభను విజయవంతం చేయడానికి మేము కృషి చేస్తామని, వారు పసుపు బోర్డు ఇనాగ్రేషన్కి వస్తున్న సందర్భంగా వారిని ఆహ్వానిస్తూ మరి అందరూ కూడా సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.